సో వీడియో எடுத்துக்கண்ணா. Fans subscribers mango ice எடுத்துக்கிறீங்க. సో మన సబ్స్క్రైబర్ అక్కడి నుంచి లాక్కొని వచ్చేసారు, అక్కడి నుంచి లాక్కొని వచ్చేసారు ఐస్. ఏదో ఒకటన్నా. సో ఐస్ క్రీమ్ తిందాం అనేసి ఇక్కడ దాకా లాక్కొని వచ్చేసారు అన్నగారు. సో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు సంతలో. అన్న వెళ్ళిపోదాం, ఇదిగో వీళ్ళు లాక్కొని వచ్చేసారు, అభిమానంగా లాక్కొని వస్తే ఇంకేం చేయలేక అటు వచ్చేసా. సో అన్నగారు ఇక్కడే ఉన్నారు. అన్నా ఓకే అన్న, సంతోషం. అలీఖాన్ ఇంకా స్టార్టింగ్ ఇంకా சொல்லுங்க. అలీఖానా?
லைக் பண்ணுங்க, சப்ஸ்கிரைப் பண்ணுங்க, அப்பதான் ஐஸ் வாங்கி கொடுப்பேன்.
संतोष अण्णा. सर क्या नाम बताया? हाँ, दलील किसर। अच्छा, कहाँ से? चेन्नई से आए थे। कितने बकरे खरीदे अभी?
अभी एक पीस पर एक बकरा।
20 पर एक बकरा खरीद लिया। कितना दाम पे खरीदा?
अच्छा रेट में।
अच्छे रेट में मिला। कहाँ गाड़ी तुम्हारा? उधर रख डाल के। क्या हॉलीडेज देखे स्कूल का? हॉलीडेज की वजह से मार्केट पे आ गया। 30 बकरे लिए। क्या नाम बताया जनाब? क्या नाम बताया? बादशाह भाई, फयाज भाई।
फयाज,
अच्छी बात। कौन पोडूर।
पडूर पडूर चेन्नई
अच्छी बात।
OMR.
OMR से। अच्छा, मिलेंगे हम। हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో పొట్టెళ్ళు గొర్రెలు చాలా ఎక్కువగానే వచ్చాయనేసి అనుకుంటున్నాను. సో చూద్దాం ఎక్కడ బండి. అబ్బా తొక్కేసింది అబ్బా. సో ఇందాక చెప్పినట్టుగా మార్కెట్లో జీవాలు చాలానే ఎక్కువ వచ్చినాయి. పొట్టేలు పిల్లలు కానీ గొర్రెలు కానీ చాలా ఎక్కువ వచ్చినాయి అనేసి కనిపిస్తుంది. పొద్దున్నే ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ అనమాట, అసలు సందు లేదు. ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. ఈరోజు వచ్చిన పిల్లలన్నీ ఇలాంటి పిల్లలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ సైజ్ పిల్లలు అంటే 6 నెలలు 7 నెలలు అలాంటి పిల్లలు ఎక్కువ ఉన్నాయి ఈరోజు. సో ఇక్కడ ఉండే బ్యాచ్లు మొత్తం అమ్మడిపోయి ఉన్నాయి. నేను కూడా కొన్ని బ్యాచ్లు కొని ఉన్నాను. సో ఇప్పుడు ఈ బ్యాచ్ని స్టార్ట్ చేద్దాం మనం. సో మనం ధర చెప్పేటప్పుడు రెండింటి గురించి ధర చెప్తాం, బరువు చెప్పేటప్పుడు ఒక పిల్ల బరువు గురించి చెప్తామండి. 80 పొట్టేలు పిల్లలు జత ఇంత పడింది అనేసి ధర చెప్తాం, అది అర్థం చేసుకోవాలా. అలాగే ఇంకొక చిన్న విషయం మార్కెట్ గురించి చెప్పాలా, అది తర్వాత చూసి చెప్తాను. ఇక్కడ ఉండే పిల్లలన్నీ అమ్ముడిపోయి ఉన్నాయి. 18,500 ఇవి కొని ఉన్నారండి. 18,500 పే ఖరీద్కే హై. 18,500 అనేది బేరం కొని ఉన్నారు. ఆయన పెద్ద పెద్ద కట్టలు కొంటా ఉంటారు, మళ్ళీ పెంచి అమ్ముతున్నట్టున్నారు ఆయన. ఆయన రెగ్యులర్గా ఇలాంటివే కొంటా ఉంటారు. 18,500 పే బ్యాచ్ బిక్ చుకాయ్. 18,500 మీద ఒక 22, 23 కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటుంది. 18,000 చిల్లరకి ఈ బ్యాచ్ కొని ఉన్నారు. సో మనం కొని ఉండేటివి ఇదిగో ఈ పొట్టేళ్ళు ఉన్నాయి కదా, దీంట్లో నుంచి ఒక 15, 16 పొట్టేళ్ళు కొన్నాం 27,000 మీద.
సో ఈ పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి కదా, సో ఈ పెద్ద పొట్టేలు రంగులు వేస్తున్నాం అటు పక్క 27,000 మీద కొని ఉన్నాం. ఇట్లాగా రంగులు వేస్తుండేది ఇవన్నీ మాంసానికి. వస్తున్నానన్న, మాంసానికి ఇవి 27,000 మీద కొని ఉన్నాం. 33, 34, 35 దాకా కూడా ఉంటాయి. 27,000 అనేటివి ఇవి కొన్నాం. ఈ ఫంక్షన్ కోసంగా మనం కొని ఉండే పిల్లలు వేరేగా ఉన్నాయి. సో ఇటు వచ్చేద్దాం ఇక్కడికి. అన్నా మిమ్మల్ని తీసుకుంటా అన్న. 26 పిల్లలు తెచ్చారు కదా మీరా? 26 తెచ్చారు, 16 పిల్లలు మేము కొన్నాం 26,000కి. సో మొత్తం కట్ట మీద 29,000 చెప్పారు. సో సంతోషం అన్న. ఇదిగో ఆ బ్రదర్ వచ్చేసి ఇంకా చేస్తున్నారంట. సో ఇది వచ్చేసి పొద్దున్నే కొనేస్తున్నారు. ఇది 16,000 చిల్లరకేమో కొన్నారు. ఎంతకు నా ఇచ్చింది? అదే ఎంతకి ఇచ్చింది?
16,200.
200. సో ఎర్లీ మార్నింగే ఇది 5-6 గంటకే అమ్ముడుపోయినాయి అనమాట. 16,200కి ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. సో యావరేజ్గా లైవ్ వెయిట్ వచ్చేసి 16-17 కేజీలు అనేది ఉంటుంది. 16,200కి ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. అలాగే ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే పడింది. 16,500 200 కదా, 16,200కి ఈ పిల్ల కూడా కొని ఉండేది. సో ఇది లైవ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది, అవతల దానికంటే ఈ లైవ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. సో ఇది 18 అనేది అనుకోవచ్చు పక్కా, ఒక 18 kgs live weight అనేది నిక్రంగా ఉంటాయి. సో ఇది కూడా 6,200, 16,200, ఇది కూడా 16,200. కానీ ఈ పిల్ల లైవ్ వెయిట్ ఎక్కువ ఉంది ఇది. సో 16,200 पे ये बैच भी बिक चुका है। एवरेज लाइव वेट 18 kgs का इसका लाइव वेट रहता। तो ये बैच भी अच्छा है। तो ये బ్యాచ్కు పూస్తే సో దాన్ని అడుగుదాం. మనం పొద్దుటి నుంచి బేరం చేసాం, ఆయన మనకి ఇవ్వలేదు. ఇప్పుడు ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం. ఎన్ని పిల్లలు? ఎన్ని పిల్లలా మొత్తం? ఓ అబ్బో, 17,500 పెట్టుంటే ఆ పిల్ల ఇచ్చేసేవాళ్ళు మనకు. 17,500 700 పెట్టుంటే ఆ పిల్ల ఇచ్చేసేవాళ్ళు. 18,500కి అమ్మారంట. ఇప్పుడు పిల్ల బాగుంది, అది చాలా బాగుంది. ఆ కట్ట విషయానికి వచ్చేటప్పటికి నేను 17,700 అని చెప్పి ఉంటే ఖచ్చితంగా నాకు వచ్చేసి ఉండేది ఆ కట్ట. దగ్గర నుంచి కూడా చూపిస్తాను. సో ఇది విడిగా ఉన్నాయి, దీని గురించి వదిలేద్దాం. బండి అటు నుంచి వస్తుందన్న, అదిగో వెనకాలకు వస్తా, అక్కడి నుంచి వస్తుంది బండి, వెనకాలకు వస్తుంది చూడండి. సో అదే బండి అన్న, వెనకాలకు వస్తుందా ఆ బండి. సో ఈ బ్యాచ్ వచ్చేసి 18,500కి కొని ఉన్నారంట. పిల్లలు చక్కగా ఉన్నాయి. వెయిట్ ప్రకారంగా కూడా 22 కేజీలు 23 కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటాయి. పిల్ల బాగుంది. చెప్పడం బేరం పొద్దున పైకే చెప్పారు, కానీ నేను ఇందాక చెప్పినట్టుగా అలా ఇచ్చేసేవాళ్ళు, కానీ నేను పెట్టలేదు అక్కడికి. సో ఈ బ్యాచ్ కూడా అలా అయిపోయింది కదా, 18.5కి అయిపోయింది కదా. సో ఇవి మనం కొని ఉండేటివి. కర్నూలుకి కొండారెడ్డి గారు ఈయన కొని ఉన్నాం ఈ బ్యాచ్ వచ్చేసి. రాండి అన్న. ఆయన 80 కానీ 100 కానీ కొనాలా, ప్రస్తుతానికి ఒక 70 కొని ఉన్నాం. ఈ బ్యాచ్లో వచ్చేసి ఈ వెనకాల ఉండే పిల్లలు వచ్చేసి 20-22 కేజీలు దాకా ఉంటాయి. 20 కేజీలు కూడా అనుకుందాం, 2 కేజీ వదిలేద్దాం. 20 కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి. ఈ పిల్ల విషయానికి వచ్చేటప్పటికి ఒక 15-16 కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి. ఈ రెండు కలిపేసి 16,300కి నేను కొన్నాను. ఇది 22 20 కేజీలు ఉంటుంది, ఇది 15కి తక్కువ అయితే లేదు. ఇలాగా 16,300 మీద ఈ బ్యాచ్ కొని ఉన్నాం.
ये अपने सब्सक्राइबर्स के लिए खरीद के है, ये 16,300 पे खरीद के है, जोड़ा है। और आके खरीदा ले क्या दाम पे हुआ भाई?
15,800।
कैसा पूरी बैच है? 70?
नहीं, 50।
हाँ, 50 बच्चे, ఓకే. वहाँ का दाम अच्छा है. సో ఇది వచ్చేసి 17,000 అనేసి చెప్పాడు. అంటే సెలక్షన్ మీద 50 పిల్లలు పట్టుకుంటే 17,000 అనేసి చెప్పారు. మనం బేరం చేయలేదు దీనికి, బేరం చేస్తుంటే వేరే లెక్కతుండేది. అన్నగారు కొన్నారు. ఇప్పుడు ఇది 15,800 మీద ఈ బ్యాచ్ 50 పిల్లలు కొన్నారు. 74 పిల్లల్లో నుంచి 50 పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకున్నారనమాట. సో 15,800 పే లైవ్ వెయిట్ 15 అబవే ఉంటుంది కానీ 15 కింద అనేది ఉండదు. అంటే అన్నీ కలిసి ఉన్నాయి బ్యాచ్లో, అందువల్ల ఇందాక మనం బేరం చేయలేదు, అన్నీ మంచి చూసుకున్నాక చేద్దాం అనేసి. సో ఇది వచ్చేసి 50 పిల్లలు 15,800 జత, 15 కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయి బరువు. సో ఇకపోతే ఈ బ్యాచ్ మనం కొని ఉండేది, ఈ పింక్ కలర్ వేస్తున్నాం కదా, ఈ బ్యాచ్ మనం కొని ఉండేది. ఈ తాడు వచ్చేసి ఫస్ట్ కొన్న ధర చెప్తాను, 15,300 కొన్నాం. ఈ వెనకాల తాడు ఏవైతే ఉన్నాయో ఇది మొత్తం చివరి దాకా 21 పిల్లలు ఉన్నాయి. 21 పిల్లలు ఏది కూడా మనకు కిందకు ఉండదు. నాకు పిల్లలు నచ్చాయి ఇవి. ఒక 18 కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకున్నా కానీ వెనకాల ఉండే పిల్లలు అక్కడ ఆయన చేతి దగ్గర ఉన్నాయి కదా ఆ రెండు పిల్లలు యావరేజ్ మీద 18 కేజీస్ లైవ్ వెయిట్. ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మీరు ఎంత తక్కువగా వేసుకున్నా కానీ అదిగో ఆ చిన్న పిల్ల ఉంటుంది. ఇదిగో ఇక్కడ 3 పిల్లలు ఉన్నాయి, మొత్తం 5 పిల్లలు ఏమో లెక్క వేసాను నేను. ఇదిగో ఇక్కడ ఇవి 3 నెలల వయసు అటు ఉంటాయి. ఇవి ఇప్పుడు కనిపించే ఫ్రేమ్లో మీకు అక్కడ ఆ 3 నెలల పిల్లలు ఉంటాయి. అవి ఆ 3 మాత్రమే ఆ చివరిలో ఉండేటివి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి పిల్లలు. ఈ పిల్లలు యావరేజ్గా ఒక 13-14 కేజీ, 15 కూడా అనటం లేదు నేను, 13-14 కేజీస్ లైవ్ వెయిట్ వేసుకున్నా కానీ వెనకాల ఉండేటివి ఒక 18 కేజీలు ఉన్నాయి. అంటే ఇది 18, ఇది ఒక 13, అంటే 5 కేజీలు ఉంటుంది. 5 కేజీలకు 15.5 కేజీల లైవ్ వెయిట్ మీద యావరేజ్గా వస్తుంది. 15,300కి ఈ పిల్ల కొని ఉన్నాం. ఇంకా కొనాల్సినట్టు ఉన్నాయి పిల్లలు, మనం ఇంకా ఒక 30 దాకా కొనాలా. సో ఈ బండి వైజాగ్ వెళ్తుంది, మనకు మా మాధవన్న బండి ఇది వైజాగ్ వెళ్తుంది. సో దాన్ని చూపిస్తాను. అలాగే ఇక్కడ కొన్ని బ్యాచ్లు మనం చూసాం పొద్దున, చాలా మంచి మంచి బ్యాచ్లు ఉన్నాయి. పొట్టెళ్ళు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎన్ని వచ్చున్నాయి అనేది, చాలా బాగానే వచ్చింది సంత. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉండింది, ఇది భర్తీగా 20,000 మీద కొని ఉన్నారంట. ఇవి పిల్లలు వచ్చేటప్పటికి 20,000 మీద పేర్ 20,000 का दाम से खरीद के है। 22 కేజీ 30 కేజీ కా వెయిట్ रहता, 23 కేజీల పైన లైవ్ వెయిట్ ఉంటుంది. 20,000 మీద బ్యాచ్ కొని ఉన్నారంట. ఇది టోటల్ బ్యాచ్ వచ్చేసి 20,000కి 23 కేజీల లైవ్ వెయిట్లో కొని ఉన్నారు. అన్నా అవి మీరు కొన్నారా?
లేదు.
ఏ అమ్మేస్తున్నామంటుంటే మీరు కొన్నారా అనేసి అడుగుతున్నారు. సో ఈ బ్యాచ్ పర్వాలేదు, 20,000 అంటే అంతా ఒకే సైజులో ఉన్నాయి. ఒక 23 కేజీలు నిక్రంగా ఉంటాయి, తక్కువ అయితే ఉండదు. 23 కేజీస్కా యావరేజ్ లైవ్ వెయిట్, 20,000 పై పేరు ఖరీద్కే. ఇక్కడ రంగులు వేసేస్తున్నారు. ఇది ఇందాక నేను అడిగితే చెప్పారు ఆయన, కానీ ఆయన బేరం చెప్పలేదు. ఒకసారి అడుగుదాం, కొనేస్తున్నారు కదా. ఎంతకి ఇచ్చినారనా? ఎంతకి ఇచ్చారా? 16,000కి 200 భర్తీ మీద. సో 16,000 మీద ఇది కొన్నారు. ఈ పిల్లలు బాగున్నాయి, కానీ మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే చిన్నవి అయిపోతాయిలే అన్నారు. అంటే మనం ఫస్ట్ కొన్న బ్యాచ్లోకి కలవవు అని చెప్పి వద్దన్నారు. కానీ పిల్ల బాగుంది. ఇది కూడా లైవ్ వెయిట్ ఆల్మోస్ట్గా ఒక 17-16 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. 16,000కు అనేది అమ్మడం జరిగిందన్నమాట ఇది అన్నా. సో ఈ రెండు బ్యాచ్లు బాబాయ్ కొని ఉన్నారంట. సన్ రైజ్ ఇటు పడుతుంది. సో రెండు బ్యాచ్లు కొని ఉన్నారు అన్నగారు వచ్చేసి. ఇక్కడ కనిపించేది ఈ బ్యాచ్ ఒకటి, అవతల పక్క ఒక బ్యాచ్ ఉంది. ఆ దాంట్లో ఇంకా పెద్ద పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే 22, 23 అట్లుంటాయి. 23 పైనే ఉంటాయిలే, 25 కూడా అనుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఉన్నాయి ఇవి 28, 30 దాకా కూడా వెళ్తాయి. ఇవి 30 కేజీస్ దాకా ఇవి లైవ్ వెయిట్ ఉంటాయి, 30 కేజీల దాకా ఉంటాయి ఇవి. ఆల్మోస్ట్ 28, 27 ఆ రేంజ్లో ఉంటాయి. ఇవి ఒక 23, 24 ఆ రేంజ్లో ఉంటాయి. 23,000 మీద కొని ఉన్నారంట అన్నగారు. ఇది 23,000 పే పెయిర్ ఖరీద్కే హేగతే. సో ఈ బ్యాచ్ని బేరం చేస్తున్నారు అన్నగారు వచ్చేసి. ఇది రెండు రకాలుగా ఉన్నాయి. మొదటి బ్యాచ్ వచ్చేసి 4-5 నెలల పిల్లలు ఉన్నాయి. వెనకాల బ్యాచ్ వచ్చేసి 5-6 నెలలు ఉన్నాయి. 5-6 మంత్స్ ఉన్నాయి, 6-5 మంత్స్ అనేటివి ఉన్నాయి. ఇవి 18.5కేమో చెప్పాడు ఆయన. ఏదో బేరం జరుగుతుంది, దగ్గర నుంచి విందాం మనం కూడా. మనకి ఇందాక చెప్పినప్పుడు ఏదో చెప్పారు ఆయన. సో అన్నగారు మన సబ్స్క్రైబర్ అండి, వీడియోస్ చూస్తూ ఉంటారంట. బయట మీరు వీడియోలో చెప్పేటప్పుడు ఎక్కువ చెప్పేస్తున్నారు, ఇక్కడ తక్కువ చెప్తున్నారు అంటున్నారు. ఏం పేరు అన్నారునా? ఏం పేరు అన్నారు? చెంగల్ రెడ్డి. ఓకే అన్నగారు చెంగల్ రెడ్డి. సో ఇందాక నేను చెప్పినట్టుగా ఇప్పుడు ఇది 23,000 అంటే ఈ ధరకు కొన్నారు. అక్కడ చూపించిన బ్యాచ్ 20,000కు కొన్నారంటే అది తక్కువ పడింది. సో ఇలాగా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటుంది, మనం బేరంలో బట్టి ఉంటుంది అన్నమాట అది. సో ఈ బ్యాచ్ వచ్చేసి 18.5 చెప్పి 17,000కు అడుగుతున్నారంట వాళ్ళు. పిల్లలు వచ్చేటప్పటికి ముందర బ్యాచ్ వచ్చేటప్పటికి 15 కేజీల లోపల ఉంటాయి, వెనకాల బ్యాచ్ వచ్చేసి 15 కేజీల పైన ఉంటాయి. సో ఇది రెండు రకాలుగా లేకుండా ఉంది బ్యాచ్ వచ్చేసి ఇది. సో ఇంకా పిల్లలు చాలానే ఉన్నాయి. నేనే ఇక్కడ కన్ఫ్యూజన్లో ఆగిపోయినాను అనమాట. ఎటు పక్క ఉన్నాను. మస్తుగా వచ్చినాయి, విన్నారు కదా, మస్తుగా వచ్చినాయి పిల్లలు వచ్చేసి. మన బళ్ళు లోడ్ అవుతున్నాయి, చూద్దాం. సో ఈ పిల్ల కూడా మనకు వచ్చేసి ఒక 15-18 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. ఆ రెండు పిల్లలు భలే ఉన్నాయి దీంట్లో. 15-18 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి. 18 కేజీస్ అనేసి అనుకోవచ్చు. అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్ని అడుగుదాం, పిల్ల బాగుంది అని చెప్తా ఉన్నారు. ఎలా చెప్తున్నారు ఇది?
16,000 చెప్పినారు, బేరం చేయవచ్చండి. 5 నెలల పిల్లలు నిక్రంగా ఉంటాయి ఇవి. ఆ 2 పిల్లలు 3 పిల్లల కోసంగానే బ్యాచ్ కొనొచ్చు. అక్కడ ఒక 3 పిల్లలు ఉన్నాయి, ఇక్కడ ఒక పిల్ల, 4 పిల్లలు. ఈ 4 పిల్లల కోసంగా బ్యాచ్ కొనొచ్చు. ఇది ఇక్కడ నుంచి నాలుగోది, అటు నుంచి 3, 2, 3, 4 ఆ పిల్లల కోసంగా కొనొచ్చు బ్యాచ్. చాలా బాగుంది. ఇక్కడ బేరం ఏం అవ్వలేదు. సో అది 22,000కి ఏమో అడిగారు పొద్దున అనేసి చెప్పారు. ఇప్పుడు చెప్దాం ఎంత చెప్తారో. అన్న వస్తున్నా అన్న. 22,000కి అడిగితే ఇవ్వలేదు అనేసి అన్నారు పొద్దున. ఇప్పుడు ఎంత చెప్తారో చూద్దాం. ఏం చెప్తావు ఇప్పుడు? అయిందా లేదా? అయిందా లేదా? ఇప్పుడు కూడా అదే బేరమా అడుగుతున్నా. సో 22,000కు అనేది పొద్దున ఇది బేరం చెప్పారంట. అట్టే ఆగి ఉంది ఇది అప్పటి నుంచి, ధర పైకే చెప్తున్నారు. సో ఈ బ్యాచ్ కూడా ఒక 10 ఎన్ని పిల్లలు నా ఇవి? 17 పిల్లలా? ఏం చెప్పినారనా? 17.5. 15,000 అట్లా పడతాయా? 15,000 మీద, 15,000 మీద. అక్కడ చూడు, ఆ నల్ల పిల్ల కానించి, నల్ల పిల్ల కానించి చూడు అన్నా. బండి రావటం లేదు. 1, 2, 3, 4, 5, ఈ 5 పిల్లలు ఉన్నాయి కదా. సో బ్యాచ్ అయితే బాగానే ఉన్నాయండి. పిల్లలు అంతా ఒకే సైజులో ఉన్నాయి. 4 దాటి 5 నెలలకు వస్తున్నాయి పిల్లలు, అంతా బాగానే ఉన్నాయి ఇవి. ఎంత చెప్తా 17,000 అనేది చెప్పినారు. ఎంత అడుగుతారో చూద్దాం. సో 15 kg above live weight అనేది ఉంటుంది. 17 కేజీలు అయినా లైవ్ వెయిట్ ఉంటుంది. పిల్ల బాగుంది ఇది. సో చూద్దాం ఒకసారి. సర్లే, అక్కడ ఉండే బేరం అది నేను చెప్తా ఉండేది, అందుకే ముందుగానే చెప్తున్నా. బేరం వచ్చేసి 17,000 అని చెప్పింది, 17.5, 17,500 అనేది బేరం చెప్తున్నారు. 200 తగ్గించుకుని వచ్చి చెప్పమంటున్నారు. అంతా ఒకే బ్యాచ్ ఉంది ఇది. సో పిల్ల వచ్చేసి గట్టిగా ఉంది. ఒక 5 పిల్లలు 20 దాకా ఉంటాయి లైవ్ వెయిట్ విషయానికి వస్తే. 5 పిల్లలు 20 దాకా ఉంటాయి ఇవి. మిగతా పిల్లలు కూడా ఒక 17-18 కేజీల దాకా రావచ్చు. బాగున్నాయి పిల్లలు ఇవి వచ్చేసి, పర్వాలేదు బ్యాచ్. నేను వేరే లెక్కన అడిగాను, తర్వాత వాళ్ళని పిలుచుకొని వచ్చి బేరం చెప్పినప్పుడు చెప్తాను ఇది ఎంత అడిగాను అనేది. 17,500 వీళ్ళు బేరం చెప్పినారు ప్రస్తుతానికి. సో ఇక్కడ ఒక 10 ఉన్నాయి, ఇలాంటివి ఏరుకోవాలి ఇప్పుడు మనం. సో దీనికి రంగు వేసినట్టున్నారు, అయిపోయినట్టుంది ఇది, అవ్వలేదు, విడివిడిగానే వేస్తున్నారు రంగు. సో పిల్లలు చాలానే వచ్చున్నాయండి సంతకి, పెద్ద పొట్టెళ్ళు కూడా బాగానే వచ్చున్నాయి. సో చూద్దాం ఒక నిమిషం, ఒక 5 నిమిషాలు ఆయనతో మాట్లాడేసి వేరే చూద్దాం మనం ఒకసారి. మన హరి అన్న ప్రతి వారం మీకు సంతలో కనిపిస్తూ ఉంటారు, తిరుపతిలో కనిపిస్తారు ఆయన, మీకు కలుద్దాం, ఓకేనా? సో ఇది ఫైనల్ రిజల్ట్స్, మంచిదన్న. సో ఇది ఫైనల్ రిజల్ట్స్ అండి. మార్కెట్ వచ్చేటప్పటికి ఈరోజు చాలా బాగా నడిచిందని చెప్పుకోవాలా. పిల్లలు ఎక్కువ వచ్చాయి, కొనుగోళ్ళు కూడా బాగానే జరిగినాయి, ఇంకా ఆగి ఉన్నాయి. ఇప్పుడు ఆగి ఉండేటివన్నీ ఒక రకమైన ధరలకు వస్తున్నాయి, ధరలు మారిపోయి ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇది కూడా ఇందాకటి దాకా 17,000 చిల్లర చెప్పారు. అలాంటివన్నీ కూడా కొద్దిగా మంచి మంచి ధరలకే వెళ్ళినాయి. సంత మొత్తం బాగుందనేసి అనుకోవాలి. అంటే పిల్లలు ఎక్కువ వచ్చాయి. అవతల వాళ్ళకి ఎలా చెప్తున్నారో మనకు తెలియదు, కానీ మనం అడిగేటివి కొనేటివి రీజన్గానే కొంటా ఉన్నాం, రీజన్గానే ధరలు వస్తున్నాయి. ఈరోజు ఇక్కడ ఉండేటిది ఎక్కువగానే వచ్చాయనేసి చెప్పుకోవాలా. గొర్రెలు ఇంకా బాగా వచ్చాయనేసి అనుకుంటున్నాను. గొర్రెలకు పోవాలా ఇప్పుడు ఈ వీడియో ఎండ్ చేసేసి. చాలా బాగానే పొట్టేలు పిల్లలు వచ్చాయి, పిల్లలు వచ్చాయి, పెద్దవి వచ్చాయి. ఆల్మోస్ట్ అన్నీ అమ్ముడుపోయినాయి. ఇక్కడ మిగిలి ఉండేటివి ఇప్పుడు ధరలు పూర్తిగా మారిపోతాయి. ఇక్కడ ఉండే పిల్లల వరకు పూర్తిగా ధరలు అంటే 1000 రూపాయలు 1500 అయినా మారిపోతాయి ఇప్పుడు ధరలు వచ్చేసి. 9:40 ఏమో అయింది టైం ఇప్పుడు. సో ఈ రెండు బళ్ళు వెళ్తున్నాయి ఇప్పుడు. మన అన్నగారిది ఆయనతోటి నేను మాట్లాడిస్తాను, మాట్లాడించడం కాదు వీడియోలో చూపిస్తాను. ఈ రెండు కూడా కర్నూలుకి వెళ్తున్నాయి. అన్న పేరు నేను ఆయనతోటి ఒకసారి మాట్లాడిస్తాను. ఫస్ట్ బండి గురించి మాట్లాడుకునేసి చెప్పేస్తాను, ఇంకా బాడగలు ఫైనల్ కాలేదు. సో ఇక్కడ నిలబడేసి మాట్లాడేద్దాం మనం. సో అన్న రామకృష్ణ మన అందరికీ కనిపిస్తూ ఉంటారు వీడియోస్లో వచ్చేటప్పటికి. నమస్తే అన్న, ఎక్కడికి వెళ్తున్నా ఇప్పుడు బండి? నువ్వు బండి బాడుగ మాట్లాడకుండా ఇక్కడికి వచ్చేసి బండి బాడుగ అని చెప్తావు. కర్నూలుకి వెళ్తుంది.
బండి బాడుగా మాధవన్న మాట్లాడుతున్నాడు.
రెండు బళ్ళు వెళ్తా ఉన్నాయి. సో ఇప్పుడు ఎంత ఫైనల్ అయింది ఇది?
మాధవన్న మాట్లాడుతున్నాడు.
ఇంకా మాట్లాడలేదు. టోల్ గేట్లు పీసులు వాళ్ళవి, ఆయన ఏడే ఆయన. సో మొత్తానికి ఫైనల్ అయింది. ఇందాక నుంచి బాడుగా చెప్పకుండా వీడియోస్ తీసుకుంటా వచ్చాం. సో మాధవ్ అన్న కూడా వచ్చేస్తున్నారు. నాకు ఇంకేం ఫైనల్ కాలేదు ఇది.
పిల్లకి 50 రూపాయలు.
సో మాధవ్ అన్న, రామకృష్ణ అన్న ఈ ముగ్గురు బళ్ళు వెళ్తున్నాయి. మాధవ్ అన్న బండి మళ్ళీ మాట్లాడాలా, నిన్న నిర్మల్కి వెళ్ళింది ఆ బండి, అది కూడా మాట్లాడతాను. సో ఇప్పుడు మొత్తం ఏమైందన్న? ఇప్పుడు
సార్ వాళ్ళతో మాట్లాడాను. 13,500 టోల్ గేట్లతో 350 కిలోమీటర్లు లెక్క చేసుకున్నాము. పీసీ ఖర్చులు సార్ చూసుకుంటా ఉన్నాడు.
350 కిలోమీటర్ ఇంక్లూడింగ్ టోల్ గేట్లు.
టోల్ గేట్లు సహా 13,500.
సో సంతోషం అన్న. ఇప్పుడు మీరు మీది కూడా అయిపోయింది ఒకే మాటలో నంబర్స్. సో ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. మాధవ్ అన్న బండి ఇప్పుడు లేదు కాబట్టి మీ డిస్టెన్స్ని చూసుకునేసి మీరు ఎంత దూరం ఉందో చూసుకున్న తర్వాత ఈ నెంబర్కి కాల్ చేసి అడగండి, బాడుగా చెప్తారు. చెప్పేది ఏం లేదు, 100 కిలోమీటర్లకు 4000 అనేది బాడుగా ఫిక్స్ మార్కెట్లో, అది దాని లెక్కకే వెళ్తుంది. సో రెండు బళ్ళు కూడా వెళ్తూ ఉన్నాయి, మూడు బళ్ళు వెళ్తున్నాయి. మన మాధవ్ అన్న అండి, ఇంకొక బండి నిర్మల్కి వెళ్ళింది రాత్రి. ఇది ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందో అన్నగారిని తెలుసుకుందాం. అలాగే మూడు బళ్ళు వెళ్తున్నాయంట, దాని కాన్సెప్ట్ ఏందో అన్నగారితో ఒకసారి మాట్లాడుకుందాం. తీసేస్తున్నా ఉండు. సో ఈ పక్కకు రా మాధవన్న. సో అన్న, ఈ బండి ఎక్కడికి వెళ్తుందా ప్రస్తుతానికి?
అన్న, ఇది విశాఖపట్నం రైల్వే స్టేషన్కి వెళ్తుందన్న.
విశాఖపట్నం రైల్వే స్టేషన్ కాడికి. సో ఎన్ని బళ్ళు వెళ్తున్నాయనా?
అన్న, రెండు బండ్లే అన్న.
రెండు బళ్ళేనా ఈరోజు?
130 పిల్లలు అన్న.
వెళ్తున్నా వెళ్తున్నా, ఉండు ఉండు బాబాయ్ ఉండు ఒక నిమిషం. అన్నా ఇది ఎలాగన్నా మనం అయితే పిల్లలు ఇప్పిలేదు, ఇది పెద్ద పొట్టేళ్ళు. సో ఈ కాన్సెప్ట్ ఏందన్నా ఇది?
అన్న, వీళ్ళు కటింగ్కి కొన్నారన్న. వీళ్ళు ప్రతి దసరా, ప్రతి సంవత్సరం దసరాకి వస్తారు, తీసుకొని వెళ్తారు. ఈసారి ఐషర్ దొరకల. వాస్తవంగా ఐషరే మనం పెట్టేది. మన నెంబర్ చూసి కాల్ చేశారు యూట్యూబ్లో చూసి. ఐషర్ దొరకలేదనే తల్లికి ఇంక రెండు బండ్లు తప్పనిసరి పెట్టాలని చెప్తే పెట్టాం మనం వాళ్ళకి.
సో రెగ్యులర్గా 3 సంవత్సరాల నుంచి వస్తున్నారు, 2 సంవత్సరాల నుంచి?
2 సంవత్సరాలు అన్న. పోయిన సంవత్సరం వచ్చారు, ఈ సంవత్సరం వచ్చారు.
2 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఈ నెంబర్ చూసి మీ డిస్టెన్స్ చూసుకోండి, మీకు ఎంత దూరం ఉందనేసి చూసుకున్న తర్వాత ఈ నెంబర్కి కాల్ చేస్తే బండి అరేంజ్ చేస్తాం. సో ఈ బండి సరిపోతుంది అంటే మీకు ఇది అరేంజ్ చేస్తారు, లేదంటే ఐషర్ అరేంజ్ చేస్తారు.
పెద్ద బండి కావాలి, పెద్ద బండి లేదంటే కావాలంటే ఐషర్.
సో ప్రస్తుతానికి మార్కెట్లో ఐషర్ బళ్ళ పరిస్థితి ఏందన్నా?
ఐషర్లు అయితే ప్రజెంట్ అయితే లేవన్న, ఒకే ఒక బండి ఉంది, అతను వస్తున్నాడో రావడం లేదు.
ఈరోజు రాలా.
ఐషర్లు అయితే లేవన్న అసలు, పక్కాగా లేవు, పక్కా లేవు.
ఐషర్ పెద్ద బళ్ళు అయితే సంతలో లేవు ఇప్పుడు, లేవు సంతలో వచ్చేటప్పటికి.
డబల్ స్టెప్ బండ్లు అయితే లేవు 100%.
సో నిన్న మంది నిర్మల్కి వెళ్ళింది కదా బండి, 710 కిలోమీటర్లు ఎంతకి వెళ్ళిందా అది?
725 వచ్చిందన్న పక్కాగా. మనం 60 కిలోమీటర్లు లెస్ చేసాము అక్కడ ప్లేస్ దగ్గర నుంచి. ఆ 725 కిలోమీటర్లకి 30,000 రూపాయలు ఇంక్లూడ్ టోల్ గేట్లతో సహా. పీసీ ఖర్చులు మాత్రం కస్టమరే పెట్టుకోవాలి.
మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ గురించి మీరు ఈ నెంబర్కి అడగొచ్చు. వాళ్ళు కూడా వెయిటింగ్లో ఉన్నారు అక్కడ. బయలుదేరినా నువ్వు?
Okay, bye.
సరే అన్న.